మళ్ళీ
వాళ్ళన్నీ సైలెంట్లో పెట్టున్నారు.
ఈనాటి పత్రికేయ సమావేశానికి.
దేనికోసం అంటే ఇవాళ పార్టీ మారి ఇలా BRS బీఫామ్ తోటి కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ తోటి గెలిచి ఇలా నేను పార్టీ మారలేదు అని అనడం అసలు విడ్డూరంగా ఉంది. 10 సంవత్సరాల అధికార పాలనలో ఒకసారి లేకుండా ఒకసారి అధికారం ఉంది. మళ్ళీ మొన్న గెలిచిన తర్వాత పార్టీ గెలిపించుకుంది, అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా పార్టీ అండగా నిలబడి మరి గెలిపించుకుంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి JAGTIAL MLA మరి పార్టీని కాదని, అధికారం లేదని, మరి తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఇలా పార్టీ మారి నేను అభివృద్ధి కోసం మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా అని బుకాయించడం, మరి ఇవాళ కేటీఆర్ గారు MLA చోరీ అని చెప్తే ఎక్స్లో పెడితే ఇవాళ ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మా దేవేంద్ర అన్న ఇంట్లో చూస్తున్నాం, మహేష్ కుమార్ గౌడ్ గారు ఎందుకు మాట్లాడాలి, కేటీఆర్ గారు మీ స్థాయి కాదు, రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడాలి అని అంటారు. మాట్లాడాలి, ఎందుకంటే రాహుల్ గాంధీ నాయకత్వాన, సోనియమ్మ నాయకత్వాన ఇలా రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉండి ఇలా telangana రాష్ట్రంలో మరి ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినప్పుడు మీ కనుసన్నల్లో ముఖ్యమంత్రిని ఏర్పాటు చేసుకున్నారు కదా, మీరు గాంధీ పాలన అంటే ఇలా రేవంత్ రెడ్డి గాడ్సేలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరు పాంచ్ న్యాయం అని చెప్పేసి మరి మేనిఫెస్టోలో పెట్టారు. ఒక పక్క రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరుగుతారు, ఒకసారి అదే పాంచ్ న్యాయ్ అదే రాజ్యాంగాన్ని పట్టుకొని ఒకసారి telangana లో తిరగండి అంటే మీ మాట వింటలేడా రేవంత్ రెడ్డి? మరి ఇదే పాంచ్ నాయకి రాహుల్ గాంధీ మరి చెప్పినటువంటి పాంచ్ నాయకి అంబేద్కర్ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మరి నడుస్తున్న రాహుల్ గాంధీకి ఇక్కడ ఉన్నటువంటి మరి గాడ్సే అయినటువంటి రేవంత్ రెడ్డి తూట్లు పొడుస్తున్నాడు. ఎలా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా గతంలో ఉన్నటువంటి నిధులను కానీ పనులను కానీ కొనసాగించడం అనేది ప్రభుత్వం బాధ్యత. అసలు అది ప్రభుత్వానికి తెలియదా, మరి రేవంత్ రెడ్డికి తెలియదా, పార్టీ మారిన వాళ్ళకి తెలియదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక శాసనసభ్యుడు ఎన్నికైతే ఇక్కడ పనులు ఏమన్నా కూడా మరి మాకు నిధులు రాలే, మా కుటుంబ సభ్యులకు మరి ఫండ్ మరి రాలేవని చెప్పేసి మీరు ఇబ్బంది పడితే, మరి సర్పంచ్ బిల్లులు రాలేవని మీరు ఏమైనా ఇబ్బంది పడితే, మాకు అభివృద్ధి ఆగుతలేదని చెప్పేసి మీరు ఇబ్బంది పడితే, మళ్ళీ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ఆ పనులను కొనసాగించే బాధ్యత మరి ఆ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకోసమే ప్రజలు ఎన్నుకుంటారు, ప్రభుత్వాలు ఏర్పడతాయి. అది మీకు తెలియదా, మరి ఆ రేవంత్ రెడ్డికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మంత్రుల ఫోటోలు పెడతా ఉన్నారు, మరి మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోటోలు పెడతా ఉన్నారు. ఇవాళ మీరు మరి కేటీఆర్ గారి ఫోటో ఎందుకు పెడతలేదు, కేసీఆర్ గారి ఫోటో ఎందుకు పెడతలేదు? మారలేదన్నప్పుడు ఏ ఫ్లెక్సీ అయినా కూడా ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేస్తే ప్రతిపక్షంలో ఉన్నా కూడా మనం కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుంటాం, కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఫోటో పెట్టుకుంటాం. మీరు ఎందుకు పెడతలేదని చెప్పేసి ఈ లోకల్ MLA సంజయ్ కుమార్ గారిని మేమందరం కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా మీరు సుప్రీంకోర్టు న్యాయస్థానం పైన మా అందరికి కూడా నమ్మకం ఉంది. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజా కోర్టులో మీకు గుణపాఠం తప్పదని చెప్పేసి మేమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయంగానే పదవి మీద పాపభీతి అంటే భయం, బాగా భయపడి ఇలా నేను పార్టీ మారలేదు. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి BRS పార్టీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా మేము కండువ కప్పుకోలేదు కానీ BRS పార్టీ అని చెప్పుకున్నటువంటి వాళ్ళని కూడా తీసుకెళ్ళి మీకు నిధులు ఇప్పిస్తా అది ఇప్పిస్తా అని చెప్పేసి తీసుకెళ్ళి మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర కండువ కప్పుకోమంటే కూడా వాళ్ళు మేము కప్పుకోమని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి మీరు ఎట్లా అడుగుతారు, మహేష్ కుమార్ గౌడ్ గారితో ఎట్లా మీటింగ్లు మీరు పెడతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవన్నీ మేము చూపించిన ఆధారాలతో పాటు మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమం మరి రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇటువంటి మరి దొంగ ఎమ్మెల్యేలు పార్టీ మన కష్టం మీద గెలిచి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీల మరి అంటగాగుతూ ఇంకో ప్రభుత్వంతో అంటగాగుతున్నటువంటి ఈ ఎమ్మెల్యేకు తప్పకుండా ఈ JAGTIAL MLA, అదేవిధంగా మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా మరి వాళ్ళ మాటలు ఎట్లా ఉన్నాయనంటే అసలు నవ్విపోదురుగాక నాకేం సిగ్గన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మా పార్టీ నాయకులు కూడా అందరూ కూడా కష్టపడి గెలిపించుకున్నారు. ఇవాళ మాకేం వ్యక్తిగతంగా కాదు, పార్టీ లైన్లో పార్టీ క్రమశిక్షణగా ఉన్న లైన్లో క్రమశిక్షణమైనటువంటి కేసీఆర్ గారి కుటుంబ సభ్యులుగా మేము మాట్లాడుతూ ఉన్నాం. కష్టకాలంలో మరి ఇవాళ మేమందరం కూడా మీరు ఎమ్మెల్యేగా వెళ్ళిపోయారు కాబట్టే మేము వచ్చి మరి ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. మరి ఏ ఒక్కరు కూడా మీరు నా ఇంటికి ఎందుకు వచ్చిర్రమ్మా, మీరు ఇక ఎందుకు మరి ఎందుకు ధర్నా చేసారు, నేను ఎక్కడ వెళ్ళిపోయినా, అర్ధరాత్రి కండువా కప్పుకుంది దేవుని కండువా, మరి ఇదే మూడు రంగుల జెండా అని చెప్పేసి అదే తహసీల్ చౌరస్తా కాడ ఇలా యూరియా కోసం రైతులు మరి ఏడుస్తున్నారు కదా, యూరియా బస్తా దొరుకుతలేదు కదా, అభివృద్ధి కోసం మీరు వేయమంటున్నారు, నేను పార్టీ మారలేదంటున్నారు. అదే మీరు రండి, పార్టీ పిలుపు మొన్న కేటీఆర్ గారు ఇస్తే మరి ఎందుకు వస్తలేరు, మాతో కలిసి రోడ్ల మీద కూర్చోరు, మీరు రైతుల కోసం ధర్నా చేయండి. మరి పార్టీ మారినప్పుడు BRS పార్టీ పిలుపుకు BRS పార్టీ కార్యక్రమాలకు మరి హాజరు కావాలి కదా.
ఎందుకు హాజరైతలేరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా కూడా ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు. మీరు చెప్పే అబద్ధాలతోటి కాలయాపన చేస్తూ మరి పదవి పోతున్నటువంటి భయంతో మీరు మాట్లాడుతున్నారే తప్ప ఇది నిజం కాదని చెప్పేసి మరి వాస్తవాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంతిమంగా ధర్మాసనం, సుప్రీంకోర్టు న్యాయం తప్పకుండా గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా త్వరలోనే మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తాం.